ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోవాడైన ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి తెలియజేస్తూ రాస్తున్నటువంటి మాట, మరి ప్రభువు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఆయన మనిషి కుమారుడిగా ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆ ప్రభువునందు విశ్వాసముంచిన వారు దేవుని ఆజ్ఞలకు నిబంధనలకు లోబడి వినయ విధేయతలు కలిగి ఆయన ఇచ్చే నియమములను పాటిస్తూ ఈ లోకంలో సాగాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మానవులు అనుసరించవలసినటువంటి పద్ధతులను అనగా ఇక్కడ రాయబడినటువంటి మాట, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారములను అనగా మనుషులు పెట్టిన పద్ధతులను అనుసరించి దేవుని నామానికి మరి మహిమ తెచ్చేవారుగా మనం ఉండలేకపోతూ ఉంటున్నాం. నిజమే, దైవిక ఆజ్ఞకు లోబడుతూ దేవుణ్ణి ఘనపరుస్తూ దేవుడిచ్చిన నియమ నిబంధనలు పాటిస్తూ లోకంలో సంఘంలో వర్ధిల్లాలి. ఈ లోక సంబంధమైన వాటిని అనగా మూలపాఠమును అనుసరింపక పరసంబంధమైన దేవుణ్ణి ఆత్మీయ విషయంలో మనము ఘనపరుస్తూ ఆత్మ అనుసారంగా ఈ లోకంలో మనము నివసించాలి, ఆత్మానుసారాలుగా జీవించాలి, ఆత్మీయ జీవితాల్లో ఫలభరితంగా వర్ధిల్లాలి అని క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అనుదినము దేవుడి ఆజ్ఞకి లోబడుతూ ఈ లోకంలో సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తే ధన్యత కృపాభాగ్యం దయచేసి మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించునుగాక. ఆమేన్.